Hi hello guys, welcome to LearnXpress. ఈ వీడియోలో మనం తెలంగాణలోని కవి పరిచయాల గురించి నేర్చుకుందాం. అలాగే గతంలో ఆ కవుల మీద వచ్చిన క్వశ్చన్లను కూడా చూద్దాం. ఒకసారి ఈ క్వశ్చన్ చూడండి. ఈ క్రింది వానిలో కొరవి గోపరాజు రచన ఏది? మనకిచ్చిన ఆప్షన్స్ సింహాసన ద్వాత్రింశిక, కొత్త లోకం, గంగిరెద్దు, నృసింహ పురాణం. కొరవి గోపరాజు రచన ఏదంటే ఆప్షన్ 1 సింహాసన ద్వాత్రింశిక. ఇప్పుడు మనం కొరవి గోపరాజు గురించి నేర్చుకుందాం. 7వ తరగతిలోని మొదటి పాఠం చదువు. దీన్ని రచించిన వారు ఎవరంటే కొరవి గోపరాజు. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే చదువుకుంటే గొప్ప రాజు అవుతారు లేదా గొప్పవారు అవుతారని గుర్తుపెట్టుకోండి. చదువు పాఠం యొక్క ప్రక్రియ చూసుకుంటే కథాకావ్యం, వివిధ కథల సమాహార కావ్యం కథాకావ్యం. ఇది మనకు లాస్ట్ ఇయర్ డిఎస్సిలో అడిగిన క్వశ్చన్ ఇది. కథాకావ్యంలో వస్తువు ప్రధానం. రమణీయ కథన విధానం కలిగిన కావ్యమే కథాకావ్యం. చదువు అనే పాఠం కొరవి గోపరాజు రచించిన సింహాసన ద్వాత్రింశిక చతుర్థ శ్వాసంలోనిది కథ. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ మనకు సింహాసనం ఉంది కదా, దాన్ని మనం సింహాసనం అనుకుంటే సింహాసనం మీద ఎవరు కూర్చుంటారు? రాజులు కూర్చుంటారు. అంటే ఇక్కడ మనకు గోపరాజు ఉంది కదా, అందులో రాజును గుర్తుపెట్టుకోండి. రాజు అనేటోడు సింహాసనం మీద కూర్చుంటాడు అని గుర్తుపెట్టుకోండి. ఈ ఒక్కదాని మీదనే మనకు లాస్ట్ ఇయర్ డిఎస్సిలో క్వశ్చన్ వచ్చింది. అలాగే 2025లో 2 క్వశ్చన్స్ వచ్చాయి. కొరవి గోపరాజు 15వ శతాబ్దానికి చెందినవారు. ఈయన మహారాజు రాణా మల్లన్న ఆస్థాన పండితుడు. గుర్తుపెట్టుకోండి, చదువు చదువుకుంటే గొప్పవారు అవుతారు లేదా గొప్ప రాజులు అవుతారు. కొరవి గోపరాజు, గోపరాజులోని రాజు, రాజు మనకు సింహాసనం మీద కూర్చుంటాడు. కొరవి గోపరాజు గురించి ఇప్పటి వరకు మనకు 4 క్వశ్చన్స్ వచ్చాయి. నెక్స్ట్ వచ్చే ఎగ్జామ్లో కూడా మనకు రావచ్చు, జాగ్రత్తగా నేర్చుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. మా ఊరు అనే లఘు కావ్యాన్ని రచించినది ఎవరు? మనకిచ్చిన ఆప్షన్స్ సింగిరెడ్డి నారాయణ రెడ్డి, అచ్చి వెంకటాచార్యులు, వానమామలై వరదాచార్యులు, కూరేళ్ళ విఠలాచార్య. మా ఊరు అనే లఘు కావ్యాన్ని రచించినది ఎవరు అంటే ఆప్షన్ 2 అచ్చి వెంకటాచార్యులు. ఇప్పుడు మనం అచ్చి వెంకటాచార్యుల గురించి నేర్చుకుందాం. 7వ తరగతిలోని 5వ పాఠం పల్లె అందాలు. దీన్ని రచించిన వారు అచ్చి వెంకటాచార్యులు. ఇది మనకు 2024లో అడిగిన క్వశ్చన్ ఇది. గుర్తుపెట్టుకోండి, పల్లె అందాలను రచించిన వారు అచ్చి వెంకటాచార్యులు.
పల్లె అందాలు పాఠం యొక్క ప్రక్రియ చూసుకుంటే కావ్యం. పల్లె అందాలు పాఠ్యభాగం అనేది అచ్చి వెంకటాచార్యులు రచించిన మా ఊరు లఘు కావ్యంలోనిది. ఇంతకుముందు అడిగిన క్వశ్చన్ దీన్ని బేస్ చేసుకుని అడిగింది. రమణీయ భావాలతో కమనీయ కవితలు రచించిన కవి శిఖామణి అచ్చి వెంకటాచార్యులు. గుర్తుపెట్టుకోండి, కవి శిఖామణి అని ఎవరిని అంటారంటే అచ్చి వెంకటాచార్యులు. ఈయన రచనలు చూసుకుంటే అండాల్ బుర్రకథ, రాగమాల, మా ఊరు. ఇందులో మనకు మా ఊరు అనేది ఏకశ్వాస ప్రబంధం. ఇందులో ఉన్న మా ఊరు మీదనే మనకు 2025లో క్వశ్చన్ రావడం జరిగింది. వీటిని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే రాగమాల పల్లె అందాలు చూడడానికి మా ఊరుకు వచ్చి అందరికీ అండాల్ బుర్రకథ చెప్పింది. ఇందులో చూడండి, మనకు రాగమాల, పల్లె అందాలు, మా ఊరు. ఇక్కడ మనకు వచ్చి ఉంది కదా, ఆ వచ్చిని మనం అచ్చి అని గుర్తుపెట్టుకోవాలి. అచ్చి అంటే అచ్చి వెంకటాచార్యులు. ఇందులో మనకు అండాల్ బుర్రకథ. ఈ విధంగా మీరు రాగమాల పల్లె అందాలు చూడడానికి మా ఊరుకు వచ్చి అందరికీ అండాల్ బుర్రకథ చెప్పింది అని గుర్తుపెట్టుకోండి. లేదా మీరు ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలనుకుంటున్నారో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. కానీ ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చినప్పుడు మాత్రం బిట్ మిస్ కాకుండా చూసుకోండి. నేను చెప్పిన విధంగా నేర్చుకుంటా అంటే దీన్ని 2-3 సార్లు చదువుకుంటే అదే వచ్చిస్తుంది. ఆ విధంగా అయినా నేర్చుకోండి. అచ్చి వెంకటాచార్యుల యొక్క రచనలు చూసుకుంటే రాగమాల, పల్లె అందాలు, మా ఊరు, అండాల్ బుర్రకథ. ఇందులో మనకు మా ఊరు అనేది ఏకశ్వాస ప్రబంధం. నెక్స్ట్ క్వశ్చన్, కొత్త లోకము ఎవరు రచించారు? మనకిచ్చిన ఆప్షన్స్ జాషువా, దేవులపల్లి రామానుజరావు, రాయప్రోలు సుబ్బారావు, చరబండరాజు. కొత్త లోకము రచించిన వారు ఆప్షన్ 1 జాషువా. ఇప్పుడు మనం గుర్రం జాషువా గురించి నేర్చుకుందాం. 7వ తరగతిలో 7వ పాఠం శిల్పి. ఈ పాఠం రచించిన వారు గుర్రం జాషువా. శిల్పి పాఠం యొక్క ప్రక్రియ చూసుకుంటే ఖండకావ్యం. వస్తు వైవిధ్యం కలిగిన ఖండికలతో కూడి ఉన్న కావ్యం ఖండకావ్యం. శిల్పి అనే పాఠం గుర్రం జాషువా రచించిన ఖండకావ్యం మొదటి భాగంలోనిది. ఈ ఖండకావ్యం మీద మనకు 2025లో క్వశ్చన్ వచ్చింది. మాతాలకు మాత సకల సంపత్సమేత అంటూ భరతమాత గొప్పతనాన్ని చాటిన కవి గుర్రం జాషువా. ఇది మనకు 2024 డిఎస్సిలో అడిగిన క్వశ్చన్ ఇది. గుర్రం జాషువా రచనలు చూసుకుంటే గబ్బిలం, ఫిరదౌషి, ముంతాజ్ మహల్, నేతాజీ, బాపూజీ, క్రీస్తు చరిత్ర, నా కథ, స్వప్న కథ, కొత్త లోకము, ఖండకావ్యాలు. గుర్రం జాషువా గారి బిరుదులు చూసుకుంటే కవి కోకిల, కవితా విశారద, కళా ప్రపూర్ణ, పద్మభూషణ్, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ మొదలైనవి జాషువా గారి బిరుదులు. అలాగే జాషువా గారు సామాజిక సమస్యలను ఛేదించడానికి పద్యాన్ని ఆయుధంగా ఎన్నుకున్నాడు.
ఇది మనకు లాస్ట్ ఇయర్ డిఎస్సి క్వశ్చను, అలాగే మొన్న జరిగిన టెట్లో కూడా రావడం జరిగింది. గుర్రం జాషువా గురించి మనకు బుక్లో ఉన్నది ప్రతిదీ కూడా ఇంపార్టెంటే, ప్రతిదీ కూడా మనకు ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చనే. నెక్స్ట్ జరిగే ఎగ్జామ్లో కూడా మనకు కంపల్సరీ గుర్రం జాషువా మీద క్వశ్చన్లు వస్తాయి, జాగ్రత్తగా నేర్చుకోండి. గుర్రం జాషువా యొక్క రచనలను ఒక స్టోరీ ద్వారా గుర్తుపెట్టుకుందాం. అది నా కథలో నేతాజీ బాపూజీ సప్న కోసం గుర్రం మీద ఖండాలు దాటి కొత్త లోకంకు వెళ్ళారు. ఆ లోకం క్రీస్తు చరిత్రకు సంబంధించింది. అక్కడున్న ముంతాజ్ మహల్లో గబ్బిలాలు ఫిరదౌసీలు ఉన్నాయి. ఈ విధంగా గుర్రం జాషువా యొక్క రచనలను గుర్తుపెట్టుకోండి. ఒకసారి చూడండి. నా కథలో, ఇందులో మనకు నా కథ, నేతాజీ బాపూజీ, సప్న కోసం, ఇందులో మనకు సప్న అంటే సప్న కథ, గుర్రం మీద, ఇందులో మనకు గుర్రం ఉంది కదా, గుర్రం అంటే గుర్రం జాషువా, ఖండాలు దాటి, ఇందులో మనకు ఖండాలు ఉన్నాయి కదా, ఖండాలు అంటే ఖండ కావ్యాలు, కొత్త లోకంకు వెళ్ళారు, ఇందులో మనకు కొత్త లోకం, ఆ లోకం క్రీస్తు చరిత్రకు సంబంధించింది, ఇందులో మనకు క్రీస్తు చరిత్ర, అక్కడున్న ముంతాజ్ మహల్లో గబ్బిలాలు ఫిరదౌషీలు ఉన్నాయి, ఇందులో మనకు ముంతాజ్ మహల్, గబ్బిలం, ఫిరదౌషి. ఈ విధంగా మనం ఈ స్టోరీ ద్వారా గుర్రం జాషువా యొక్క రచనలను గుర్తుపెట్టుకోవచ్చు. లేదా మీరు డైరెక్ట్గా గుర్తుపెట్టుకుంటా అంటే మీ ఇష్టం, ఏ విధంగా అయినా గుర్తుపెట్టుకోండి. ఒకసారి మళ్ళీ చూసుకుందాం. నా కథలో నేతాజీ బాపూజీ సప్న కోసం గుర్రం మీద ఖండాలు దాటి కొత్త లోకంకు వెళ్ళారు. ఆ లోకం క్రీస్తు చరిత్రకు సంబంధించింది. అక్కడున్న ముంతాజ్ మహల్లో గబ్బిలాలు ఫిరదౌసీలు ఉన్నాయి. గుర్రం జాషువా యొక్క బిరుదులలో నవయుగ కవి చక్రవర్తి, అలాగే మధుర శ్రీనాథ, ఇవి రెండు మనకు ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. గతంలో అడిగిన ఇంకొన్ని క్వశ్చన్లను చూద్దాం. వానమామలై వరదాచార్యులు రాసిన రైతు బిడ్డ అనునది. మనకిచ్చిన ఆప్షన్స్ హరికథల సంపుటి, బుర్రకథల సంపుటి, ఖండకావ్యము, ప్రబంధము. వానమామలై వరదాచార్యులు రాసిన రైతు బిడ్డ అనునది ఆప్షన్ 2 బుర్రకథల సంపుటి. నెక్స్ట్ క్వశ్చన్, తొక్కుడు బండతో సాహితీ క్షేత్రంలో అడుగుపెట్టినది ఎవరు? మనకిచ్చిన ఆప్షన్స్ అచ్చి వెంకటాచార్యులు, టి కృష్ణమూర్తి యాదవ్, దేవులపల్లి రామానుజరావు, చెరబండరాజు. తొక్కుడు బండతో సాహితీ క్షేత్రంలో అడుగుపెట్టినది option 2 T Krishnamurthy Yadav. Next question, Pachchatoranam, Saraswata Navaneetham ఎవరి రచనలు? మనకిచ్చిన ఆప్షన్స్ అచ్చి వెంకటాచార్యులు, దేవులపల్లి కృష్ణశాస్త్రి, దేవులపల్లి రామానుజరావు, పొట్లపల్లి రామారావు.
పచ్చతోరణం, సారస్వత నవనీతం ఆప్షన్ 3 దేవులపల్లి రామానుజరావు గారి రచనలు. దేవులపల్లి రామానుజరావు 1946లో శోభ అనే సాహిత్య మాసపత్రికను ప్రారంభించి సంపాదకుడిగా ఉన్నాడు. గోలకొండ పత్రికను కొంతకాలం నడిపించాడు. పచ్చతోరణం, సారస్వత నవనీతం, తెలుగు సాహితీ, వేగుచుక్కలు, తెలంగాణ జాతీయోద్యమాలు మొదలైనవి ఈయన రచనలు. 50 సంవత్సరాల జ్ఞాపకాలు ఈయన ఆత్మకథ. అలాగే ఆంధ్ర సారస్వత పరిషత్తుకు, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అధ్యక్షుడిగా, రాజ్యసభ సభ్యుడిగా విశేష సేవలు అందించాడు. గుర్తుపెట్టుకోండి, దేవులపల్లి రామానుజరావు గారి గురించి మనకు బుక్లో ఉన్నది ప్రతిదీ కూడా ఇంపార్టెంటే, ప్రతిదీ కూడా మనకు గతంలో అడిగిన క్వశ్చన్సే. నెక్స్ట్ క్వశ్చన్, పాలవెల్లి గంగిరెద్దు రచనలు రాసిన కవి ఎవరు? మనకిచ్చిన ఆప్షన్స్ పల్ల దుర్గయ్య, గంగుల సాయిరెడ్డి, దాశరథి కృష్ణమాచార్య, సి నారాయణ రెడ్డి. పాలవెల్లి గంగిరెద్దు రచనలు రాసిన కవి ఆప్షన్ 1 పల్ల దుర్గయ్య. పల్ల దుర్గయ్య ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి తెలుగులో మొట్టమొదటి ఎంఏ పట్టా అందుకున్నాడు. పాలవెల్లి గంగిరెద్దు మొదలైనవి ఈయన రచనలు. 16వ శతాబ్ది యందలి ప్రబంధ వాజ్మేయం తద్వికాసం అనే అంశంపై పరిశోధన చేశాడు. ఈయన శైలి తెలంగాణ పదజాలంతో సున్నితమైన హాస్యంతో సాగుతుంది. పల్లదుర్గయ్య రచనల మీద అలాగే ఆయన చేసిన పరిశోధన అంశంపైన మనకు ఓన్లీ 2025లో జరిగిన టెట్లోనే మనకు 4 క్వశ్చన్లు రావడం జరిగింది. జాగ్రత్తగా నేర్చుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, రాయప్రోలు సుబ్బారావు గారి రచన కానిది. మనకిచ్చిన ఆప్షన్స్ తృణకంకణం, రమ్యలోకం, వనమాల, పల్లవి. దీనికి ఆన్సర్ మీరే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.